ఖాతాలు వేసుకుంటారని చెప్పి ఈరోజు సుమారు 6 కోట్ల రూపాయలు మేము కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ప్రతి నెల ఈరోజు ఆడబిడ్డల పెళ్లిళ్ళ కొరకు చేసుకునేటువంటి చెక్కులను కూడా అందజేశాం. సీఎం రిలీఫ్ చెక్కులను ఇస్తున్నాం. డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉన్న వారికి కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెస్తే ఎల్ఓసీలు కూడా అందిస్తున్నాం. నిజాయితీగా అవినీతికి తావు లేకుండా భూముల పట్టాల కొరకు కానీ, ఇందిరమ్మ బిల్లుల కొరకు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల కొరకు కానీ, రేషన్ కార్డుల కొరకు కానీ ఒక్క రూపాయి లంచం లేకుండా నిజాయితీగా పరిపాలనను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రోజుకు 18 గంటలు మంత్రులం, ఎమ్మెల్యేలం నిజాయితీగా పనిచేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గానికి ఒక నర్సింగ్ కాలేజ్ తెచ్చాం, ఒక ఏటీసీ కాలేజ్ తెచ్చాం. అదేవిధంగా భూపాలపల్లి నుంచి గుడప్పాడు వరకు 4 లైన్ల రోడ్డును కూడా 660 కోట్లతో మంజూరు తీసుకొచ్చి టెండర్ పిలిపించాం. బాంబులగడ్డ నుంచి గాంధీనగర్ బైపాస్ కూడా 500 కోట్లతో ఒక రోడ్డు నిర్మాణం తెచ్చాం. భూపాలపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఒక రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఉంటే 160 రకాల పరీక్షలు చేసేటువంటి యంత్రాలను కూడా తీసుకొచ్చాం. 203 పోస్టులను తెచ్చాం. డాక్టర్లను కానీ టెక్నీషియన్స్ కానీ 14 కోట్లు తెచ్చి 4వ ఫ్లోర్ పెట్టి లిఫ్ట్ పెట్టి 100 బెడ్ల హాస్పిటల్ను 300 బెడ్ల హాస్పిటల్ గా చేశాం. వెంటిలేటర్లు ఎవరైనా యాక్సిడెంట్ అయినా మందు తాగిపోయినా ఇబ్బంది అవుతుంటే వెంటిలేటర్ లేకపోతే 48 లక్షలతో వెంటిలేటర్లు తెచ్చాం. 3 కోట్ల 10 లక్షల రూపాయలతో 2500 రూపాయల టెస్ట్ చేసేటువంటి మిషన్, సిటీ స్కానింగ్ మిషన్ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టాం. ఈ రోజు అదేవిధంగా 11 కోట్లతో ఎంఆర్ఐ మిషన్ కూడా తెచ్చి వరంగల్, హైదరాబాద్ లో జరిగే వైద్యం ఈ రోజు ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో జరిగే విధంగా చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నెలకు ఆడబిడ్డలు 50 మంది డెలివరీ అయ్యేది. ఈ రోజు 800 నుంచి 1000 మందికి తీసుకురాగలిగాం. ఈ రోజు వైద్యాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడమే కాకుండా సింగరేణి హాస్పిటల్లో కూడా ఒక సిటీ స్కానింగ్ మిషన్ పెట్టాం. అనేక మౌలిక సదుపాయాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అనేక అభివృద్ధి పనులు, మిగులు పనులు కూడా చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మున్సిపల్ ఎన్నికలు కానీ ఈ రోజు ఇంకా జడ్పీటీ
December 31 new year eve special ఆఫర్లు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని Centenary Colony Rajasthan Sweets and Bakery.
నూతన సంవత్సరానికి ప్రత్యేక ఆఫర్లతో కస్టమర్లను ఆహ్వానిస్తోంది. డిసెంబర్ 31 సందర్భంగా కేకులు, పేస్ట్రీలు, స్వీట్స్, కుకీస్, బ్రెడ్ ఐటమ్స్, స్నాక్స్పై ప్రత్యేక రాయితీలు అందుబాటులో ఉన్నాయి. ఫ్యామిలీ పార్టీలు, ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్, బర్త్డేలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు కావలసిన అన్ని రకాల రుచికరమైన ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. నాణ్యమైన పదార్థాలతో, తాజా తయారీతో ప్రత్యేకంగా సిద్ధం చేసిన కేకులు కస్టమర్లను ఆకట్టుకుంటున్నాయి. ముందస్తు ఆర్డర్లకు కూడా ప్రత్యేక సౌకర్యం కల్పించారు. షాప్ టైమింగ్స్: ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. కాంటాక్ట్ 7794816302. ఈ డిసెంబర్ 31 మిస్ అవ్వకండి. రుచి, నాణ్యత, ఆఫర్లకు సరైన address Rajasthan sweets and bakery. నూతన సంవత్సరాన్ని తీపి రుచులతో ఘనంగా ప్రారంభించండి.